ఇటీవల మృతి చెందిన కామవరపుకోట విశాలాంధ్ర విలేకరి తాటిగడప రామకృష్ణ పిల్లల చదువు నిమిత్తం కొయ్యలగూడెం మండలం బైనగూడెం గ్రామానికి చెందిన నాటకశాల వెంకటరాజు లక్ష రూపాయలను అందజేశారు. ఈ సందర్భంగా వెంకటరాజు మాట్లాడుతూ చదువు నిమిత్తం నిరుపేద విద్యార్థులకు తన వంతు సహాయంగా ప్రోత్సహించడమే తన లక్ష్యమని అన్నారు. మిత్రులు వీరమల్ల మధు, కడిపి పాపారావుల అభ్యర్థన మేరకు రాము పిల్లల చదువు నిమిత్తం సహాయం అందజేశానని, రానున్న రోజులలో కూడా వారికి అండగా ఉంటానని తెలిపారు. కష్టపడి చదువుకుని వారి కుటుంబానికి భరోసాగా నిలవాలని ఆయన ఆకాంక్షించారు. ఆర్థిక సహాయం అందజేసిన వెంకటరాజుకు రాము భార్య భువన, సతీష్, లిఖితలు కృతజ్ఞతలు తెలియజేయడంతో పాటు కష్టకాలంలో మాకు భరోసాను అందించి మమ్మల్ని ఆదుకున్నందుకు జీవితాంతం రుణపడి ఉంటామని తెలిపారు.
ఈరోజు కామవరపుకోటలో ఇటీవల మృతి చెందిన మన విశాలాంధ్ర విలేకరు రాము గారికి బయనగూడెం గ్రామానికి చెందిన వెంకటరాజు గారు అలాగే నా అభ్యర్థన అలాగే పాపారావు అభ్యర్థన మేరకు ఈరోజు వారి కుటుంబానికి లక్ష రూపాయలు అందజేశారు. వారి బిడ్డలకు ఏదైతే చదువు ముఖ్యం అనుకుని ఆయన ఎంతో మీరిద్దరూ కూడా బాగా చదువుకోండి, మీకు నేను సపోర్ట్గా ఉంటానని ఈ లక్ష రూపాయలు అందజేయడం అనేది మా అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే వాళ్ళ పిల్లలు కూడా బాధ్యతగా చదువుకుని మంచి ప్రయోజకులుగా మారాలని నేను కానీ వెంకటరాజు గారు కానీ పాపారావు గారిని కోరుకుంటున్నాం. మా అభ్యర్థన మేరకు ఆయన ఇంతటి సహాయం చేసినందుకు వారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారు ఎంతో విలువైన సమయాన్ని కేటాయించి ఇక్కడికి వచ్చి వారు స్వయంగా అందజేశారు. దానికి గాను మేము ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you sir.
ఈ కష్ట సమయంలో మాకు వెంకట వెంకటరాజు గారు సహాయం చేశారు. ఆయన సహాయం చేయడం మాకు చాలా ఆనందంగా. మేము ఆయన పేరు చెప్పుకొని బాగా చదువుకుంటాము. బాగా చదువుకొని మంచి మార్కులు.
కొరకు తండ్రిని కోల్పోయిన మా పిల్లల చదువు కొరకు వైన్గూడెం వెంకటరాజు గారని ఆయన మా పిల్లల చదువు కొరకు సహాయం చేశారు. ఆయనకి జీవితాంతం రుణపడి ఉంటాం.